Hello hi welcome back to my channel. ఈరోజు చూడండి, మాకు అసలు కరెంట్ లేదు నైట్. మేము మా ఇంటి బయటికి వచ్చాము. కొంచెం దూరంలో ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ ఉందన్నమాట. ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఏదో అయింది, వచ్చి రిపేర్ చేస్తున్నారు. ఆల్రెడీ రెండు మూడు సార్లు రిపేర్ చేశారు, అయినా మళ్ళీ అది అలాగే మళ్ళీ కరెంటు పోతుంది. చూడండి, రాత్రి అంతా జనాలు మొత్తం అక్కడే ఉన్నారనమాట. మొత్తం వచ్చి ఎక్కడే నుంచొని చూస్తూ ఉన్నారు కరెంట్ ఎప్పుడు వస్తుందా అని. చూడండి, రిపేర్ చేస్తున్నారు. చివరికి వాళ్ళ దగ్గర టార్చ్ లైట్ కూడా సరిగ్గా పనిచేయకపోతే నా దగ్గర ఉన్న టార్చ్ లైట్ తీసుకొచ్చి ఇక్కడ నుంచున్నాం అనమాట. ట్రాన్స్ఫారం పైకి ఎక్కుతున్నారు. మా ఖదీజా ఉజేర్ కూడా వచ్చేసారు చూడండి, వాళ్ళకి కూడా నిద్ర పట్టలేదు.
सोया नहीं तो अभी है।
చూడండి, అసలు ఏం కనిపించట్లేదు, మొత్తం చీకటిగా ఉంది.
हम्म
ఇప్పుడు రిపేర్ చేసేసారు, ఇప్పుడు వస్తుంది ఇప్పుడు వస్తుంది కరెంటు.
ना दूर।
అదిగో తింటా పగ.
ఈరోజు మా లవ్ బర్డ్స్కి ఫుడ్ అయిపోయింది. ఆల్రెడీ నేను ఒకటో తారీఖు ఆర్డర్ పెట్టాను, ఇంతవరకు రాలేదు. అది ఇంకా త్రీ డేస్ పోస్ట్ పోన్ అయింది. మా లవ్ బర్డ్స్కి అయితే ఈరోజు ఫుడ్ అయితే ఈరోజు వరకు అయితే వచ్చింది. చూడండి, ఫుడ్ లేదు. ఇప్పుడు నేను విజయవాడ వెళ్తున్నాను. వెళ్ళి ఇప్పుడు అక్కడ దీనికి సంబంధించిన ఫుడ్ అక్కడ దొరుకుతుంది, అక్కడ తీసుకుంటాను అనమాట. ఇప్పుడు విజయవాడలో మ్యారేజ్ ఉంటే మ్యారేజ్కి వెళ్తున్నాను అనమాట మేమంతా. ఇప్పుడు మ్యారేజ్కి వెళ్ళి అలాగే వెళ్ళే ముందు దారిలో ఈ బర్డ్స్కి సంబంధించిన ఫుడ్ తీసుకుని ఈ ప్యారెట్స్ అది తీసుకుని వస్తాం అనమాట. లేదంటే రేపు పొద్దున వీళ్ళకి ఫుడ్ అనేది ఉండదన్నమాట. చూడండి, ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు మా వాళ్ళు కూడా వస్తున్నారు, విజయ్ కూడా వస్తాడు. వచ్చిన తర్వాత ఇప్పుడు బయలుదేరుతున్నాం అనమాట.
విజయవాడ రీచ్ అయిపోయాము. ఇప్పుడు ఆ బాట్స్ కోసం వచ్చామన్నమాట. అది వాటి ఫుడ్ తీసుకుందాం అని చెప్పి. సేమ్ మనలాంటివి కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. కొంచెం అంటే షాపు క్లోజ్ చేసేసేవాళ్ళు, క్లోజ్ చేసేసారు. తొందరపడి తీసేసుకున్నాం అనమాట. తొందరగా వెళ్ళి మన కారు కారు దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడే విజయవాడ వచ్చాము మ్యారేజ్కి. వలిమాకి అటెండ్ అయ్యాము. ఇంకా నెక్స్ట్ పని ఇంకా భోజనాలు, భోజనాలకి కూర్చున్నాం అనమాట. ఇప్పుడు భోజనం చేసేసి ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతాము. ఉజేరు కార్లోనే డ్రెస్ మార్చుకున్నాడు. చూడండి, ఇదిగోండి మార్చుకుంటున్నాడు. దారిలో ఇక్కడ అంబేద్కర్ స్టాట్యూ దగ్గర ఆగామన్నమాట. ఒకసారి చూస్తారు అంటే మా పిల్లలు మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చాను. కాసేపు ఒకసారి అక్కడ నుంచొని మళ్ళీ ఇప్పుడే స్టార్ట్ అయిపోయామన్నమాట. మళ్ళీ తెనాలి స్టార్ట్ అవుతున్నాం. తిరిగి రేపు వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు బాయ్.